వ్యవసాయదారులు పడుతున్నటువంటి ఘోష చూస్తూ ఉన్నాం. తాలు లేకుండానే తరుగు అంటూ తీసుకువెళ్ళినటువంటి ఒక లారీ ధాన్యంలోంచి దరిదాపు ఐదు నుంచి ఏడు బస్తాలు తీసేస్తూ ఉన్నారు. అదే కాకుండా మీ దానిలో నూక శాతం ఎక్కువ ఉందనో, మట్టి పెళ్ళలు ఉన్నాయి, మళ్ళీ కూలీలు పెట్టి చేయించండి వాటినంటూ పన్నెండు వందల రూపాయలకు ఒక యంత్రాన్ని అద్దెకి తీసుకొచ్చి కూలీలు పెట్టి దాంతో చేపిస్తూ ఉన్నారు. అలా అదనం ఖర్చుని రైతులు భరించవలసి వచ్చింది. అది కాకుండా నిజంగా రైతులదంతా కూడా ఈ కష్టం అంతా చూస్తుంటే బాధను కూడా అనిపిస్తూ ఉంది. అది అందరు రైతుల్లాగానే నాకు కూడా ఏర్పడుతున్నటువంటి సమస్య. ఈరోజు నిజంగా చెప్పాలంటే మన అక్టోబర్లో వచ్చేటువంటి అకాల వర్షాలు మన వ్యవసాయదారులందరినీ కూడా అతలాకుతలం చేసినాయి. ఒక పక్క పంట చేతికొచ్చినటువంటి సమయం, వాటిని కోసేటువంటి సమయం తెలంగాణలో ఈ సంవత్సరం దాదాపు అరవై ఏడు లక్షల ఎకరాల పైగా వరి ధాన్యాన్ని వేసుకోవటం జరిగింది తెలంగాణలో, అత్యధిక రికార్డు స్థాయిలో. అలాంటి సమయంలో చేతికొచ్చే సమయంలో మోదా తుఫాన్ రావటం కానివ్వండి, లేకపోతే వర్షాలు వెంట వెంట వెంటనే రావటం కానివ్వండి, దీంతో పంట దిగుబడి శాతం తగ్గిపోయింది. తర్వాత నేల కూలిపోయింది. ఆ వడ్లన్నీ కూడా మొలకెత్తుకుంటూ వచ్చినాయి. తర్వాత తప్పలు ఎక్కువ రావటం జరిగింది. అలా అంతా జరిగినప్పుడు ఆ బురదలోంచి వాటిని కోయటం కోసం అంతకుముందు ఏమైనా టైర్లు ఉన్న యంత్రాలను వాడేవాళ్ళు. ఇప్పుడు టైర్లు ఉన్న యంత్రాలను వాడటానికి కూడా వీలు లేక చైన్ ఉన్న యంత్రాలను వాడాల్సి వచ్చింది. దాంతో అదనంగా ఎకరానికి మూడు వేల రూపాయలు ఖర్చు వచ్చేసింది. అది కాక కూలీలు పెట్టుకోవటం కానివ్వండి, ఇంకా ఈ వర్షంలో పండిన పంటని చేతికందిన పంట అంతా నేల పాలవుతుంటే చూడలేక అదనంగా ఇంకొక రెండు వేల ఐదు వందలు ఖర్చు వచ్చింది. ఎకరానికి పదివేల రూపాయలని ప్రతి రైతు నష్టపోయాడు. ఒక రకంగా చెప్పండి, కొంతమందికి ఎవరైతే సన్నకారు బియ్యం పండిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఎక ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చింది. అది కొంతవరకు గుడ్డిలో మెల్ల. కానీ పదివేల రూపాయల నష్టాన్ని భరిస్తున్నటువంటి ఈ రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకోవడానికి వెళ్తే మిల్లర్లంతా కూడా స్వార్థంతో, అంతకుముందంతా కూడా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు వస్తూ ఉండటం, రోజుల తరబడి అక్కడే ఉండటం, మళ్ళీ అక్కడ వర్షం పడటం, ఆ వర్షానికి పంట నాశనం అవటం మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు పరిస్థితి ఐదు బస్తాలు తీస్తానంటాం, ఏడు బస్తాలు తీస్తానంటాం, తరుగు శాతం ఎక్కువ ఉందంటాం, ధాన్యం ధరని తగ్గించడం. ఈ కష్టాలు రైతులకు ఎప్పుడు తీరుతాయో. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు ఇస్తున్న సహాయాలతో పోల్చుకుంటే రైతుల గురించి ఇది ఈరోజు వాళ్ళ ప్రధాన సమస్య. పొద్దుననంగా లారీ మీద ఎక్కువస్తారు, అన్నం ఉండదు, నీళ్లుండవు, అక్కడే పడుకుంటారు. వాళ్ళ గురించి పట్టించుకోం. ఎవరో రాబోతున్న ఫుట్బాల్ ప్లేయర్ల గురించో, లేకపోతే ఒక అదానీని గురించో, ఒక అంబానీ గురించో వీళ్ళ గురించి ఆలోచిస్తాం. ఈ రైతుల భూములు తీసుకుంటాం. ఆ